Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline, the problems with subcaste reservations. Problems అంటే సమస్యలు, విత్ అంటే తో, సబ్కాస్ట్ రిజర్వేషన్స్ అంటే ఉపకులాల రిజర్వేషన్తో సమస్యలు. సబ్కాస్ట్ అంటే ఉపకులం, సబ్కాస్ట్ రిజర్వేషన్ అంటే ఉపకులాల రిజర్వేషన్లు. The problems with subcaste reservations, ఉపకులాల రిజర్వేషన్ల సమస్యలు. చూడండి, వివరాల్లోకి వెళ్తే the Supreme Court has reserved the decision on subcaste reservation for S C S Ts. The Supreme Court అంటే ఉన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు హ్యాజ్ రిజర్వ్డ్ అంటే రిజర్వ్లో ఉంచింది. హ్యాజ్ రిజర్వ్డ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V three plus object. చూడండి, సుప్రీంకోర్టు అనేది ఇక్కడ సబ్జెక్ట్, హ్యాస్ కానీ హ్యావ్ కానీ ఇక్కడ ఉండాలి. సుప్రీంకోర్టు అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది. అదే ప్లూరల్ ఉంటే, అంటే ఒకటి కంటే ఎక్కువ ఉంటే, బహువచనం ఉంటే హ్యావ్ వస్తుంది. ప్లస్ వి త్రీ అంటే రిజర్వ్డ్. కాబట్టి మనం ఇలా అర్థం చేసుకోవాలి, the Supreme Court has reserved, object ఏంటంటే the decision, నిర్ణయాన్ని రిజర్వ్లో ఉంచింది. On subcaste reservation for S C S Ts అంటే ఎస్సీ ఎస్టీ ఉపకుల రిజర్వేషన్లపై నిర్ణయాన్ని సుప్రీంకోర్టు రిజర్వ్లో ఉంచింది. ఇలా మనం ఒక్కొక్క సెంటెన్స్ని చదివేటప్పుడు స్ట్రక్చర్లో తెలుసుకుంటే మనం మంచి ఇంగ్లీష్ మాట్లాడతాం. అలాగే any decision on subcaste reservation needed to be justified not only on legal grounds but also on academic grounds. చూడండి, ఎనీ డెసిషన్ అంటే ఏదైనా నిర్ణయం, ఆన్ సబ్కాస్ట్ రిజర్వేషన్ ఉపకుల రిజర్వేషన్లపై, ఆన్ అంటే పై, ఇది ప్రిపోజిషన్, సబ్కాస్ట్ రిజర్వేషన్ ఏదైనా నిర్ణయం ఉపకుల రిజర్వేషన్పై needed to be justified, needed అంటే అవసరం ఉంది, to be justified, to be justified అంటే సమర్థించబడాల్సిన, నీడెడ్ అవసరం ఉంది. Not only on legal grounds అంటే న్యాయపరమైన కారణాలు మాత్రమే కాకుండా, not only అంటే కాకుండా, ఆన్ లీగల్ గ్రౌండ్స్ న్యాయపరమైన కారణాలే కాకుండా, but also on academic grounds విద్యాపరమైన కారణాలపై కూడా అది సమర్థించబడాల్సిన అవసరం ఉంది. చాలా డీటెయిల్గా ఒక్కొక్క పదం చదువుకుంటూ నేర్చుకుంటే ఎడిటోరియల్ న్యూసే కాదు, ఎలాంటి ఆర్టికల్ అయినా కూడా మనం ఈజీగా అర్థం చేసుకోవచ్చు. అలాగే the academic basis for sub caste reservation seems to be weak. చూడండి, the academic basis అంటే ఈ విద్యా ప్రాతిపదిక, ఫర్ సబ్ క్యాస్ట్ రిజర్వేషన్ ఉపకుల రిజర్వేషన్లకు సంబంధించిన విద్యా ప్రాతిపదిక సీమ్స్ అనిపిస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇక్కడ ఉండే సబ్జెక్టు అనేది సింగులర్ కాబట్టి సీమ్స్ రావడం జరిగింది. టు బీ వీక్ అంటే బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తుంది. ఏది బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తుంది? ఉపకుల రిజర్వేషన్లకు సంబంధించిన విద్యా ప్రాతిపదిక బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తుంది. So far the government have used three policy instruments, namely legal safeguards against caste discrimination, reservation in the legislature, public jobs, education institutions and measures to improve ownership of capital assets such as land, business and education levels. చూడండి, ఇక్కడ నుంచి ఇదంతా కూడా ఒకటే వాక్యం ఉంది, ఫుల్ స్టాప్ లేకుండా, కాబట్టి మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుందాం. సో ఫార్ అంటే ఇంతవరకు లేదా ఇప్పటి వరకు. The government has used, చూడండి ఇది కూడా ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లోనే ఉంది. The government అనేది సబ్జెక్ట్ ఇంతకుముందే చెప్పుకున్నాం. అలాగే హ్యాజ్ యూస్డ్, హ్యాజ్ అనేది సింగులర్ కాబట్టి మనం ఇక్కడ హ్యాజ్ అనే హెల్పింగ్ వర్బ్ రాయడం జరిగింది. యూస్డ్ అనేది V three. The government has used ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. The government has used అంటే ప్రభుత్వం ఉపయోగించింది. త్రీ పాలసీ ఇన్స్ట్రుమెంట్స్ అంటే మూడు విధాన సాధనాలను, త్రీ అంటే మూడు, పాలసీ ఇన్స్ట్రుమెంట్ అంటే విధాన సాధనాలు, నేమ్లీ, నేమ్లీ అంటే అవి వరుసగా, వాటి పేర్లు ఏంటంటే legal safeguards against caste discrimination అంటే కుల వివక్షకు వ్యతిరేకంగా చట్టపరమైన భద్రతలు. లీగల్ సేఫ్ గార్డ్స్ అంటే చట్టపరమైన భద్రతలు, ఎగనిస్ట్ వ్యతిరేకంగా, క్యాస్ట్ డిస్క్రిమినేషన్, క్యాస్ట్ డిస్క్రిమినేషన్ అంటే కుల వివక్ష, అంటే కుల వివక్షకు వ్యతిరేకంగా చట్టపరమైన భద్రతలు. రిజర్వేషన్ ఇన్ the legislature అంటే చట్టపరమైన భద్రతలు.
లెజిస్లేచర్ అంటే చట్టపరమైన, reservation public jobs, reservation in the legislature అంటే శాసనసభలో రిజర్వేషన్లు. లెజిస్లేచర్ అంటే శాసనసభ, రిజర్వేషన్ రిజర్వేషన్లు. పబ్లిక్ జాబ్స్ అంటే ప్రభుత్వ ఉద్యోగాలు. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అంటే విద్యా సంస్థలు. అండ్ మరియు measures to improve ownership of capital assets, అలాగే మూలధన ఆస్తుల యాజమాన్యాన్ని మెరుగుపరచడానికి చర్యలు. మెజర్స్ అంటే చర్యలు, టు ఇంప్రూవ్ అంటే మెరుగుపరచడానికి, ఓనర్షిప్ ఆఫ్ క్యాపిటల్ అసెట్స్ అంటే మూలధన ఆస్తుల యాజమాన్యాన్ని మెరుగుపరచడానికి చర్యలు. సచ్ యాజ్ అలాంటివి, ల్యాండ్ భూమి, బిజినెస్ వ్యాపారం అండ్ మరియు ఎడ్యుకేషన్ లెవెల్స్ అంటే విద్యాస్థాయిలు. ఒకసారి తెలుగులో చెప్పుకుందాం చూడండి. ఇప్పటి వరకు ప్రభుత్వం కుల వివక్షకు వ్యతిరేకంగా చట్టపరమైన భద్రతలు, శాసనసభలో రిజర్వేషన్లు, ప్రభుత్వ ఉద్యోగాలు, విద్యా సంస్థలు మరియు మూలధన ఆస్తుల యాజమాన్యాన్ని మెరుగుపరచడానికి చర్యలు వంటి మూడు విధాన సాధనాలను ఉపయోగించింది: భూమి, వ్యాపారాలు మరియు విద్యా సంస్థలు. అలాగే Doctor B R Ambedkar who struggled for thirty years justified these three sets of policy measures due to the denial of equal civic and property rights, employment and education, as well as the physical and social isolation of untouchables as a whole, not specific job castes within the untouchable community, since all suffered similarly from untouchability. చూడండి, ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది. ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు ఒకటే సెంటెన్స్ అంటే ఒకటే వాక్యం, ఫుల్ స్టాప్ లేకుండా ఉంది కాబట్టి కాబట్టి చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఎడిటోరియల్ చదివేటప్పుడు మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటేనే మనం మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతుంటాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్, చూడండి ఇక్కడ కామా ఉంది, అలాగే ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉంది. Who struggled for thirty years comma ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గుర్తు పెట్టుకోవాలి. ఎవరైతే ముప్పై సంవత్సరాలు పోరాడారో అతనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ వాడాల్సి ఉంది. Doctor B R Ambedkar who struggle for thirty years. చదివేటప్పుడు ఎలా చదవాలంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పక్కన కామా ఉంది, అలాగే థర్టీ ఇయర్స్ పక్కన కామా ఉంది. కాబట్టి who struggle for thirty years అనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సంబంధించింది కాబట్టి మనం దీన్ని చదవకూడదు. Doctor B R Ambedkar justified these three sets of policy measures అని చదవాలి. జస్టిఫైడ్ న్యాయం చేశారు లేదా సమర్థించారు అనే అర్థంలో కూడా ఉంటుంది.
ఏం సమర్థించారు లేదా ఏమి న్యాయం చేశారు? These three sets of policy measures. These three sets of policy measures అంటే ఈ మూడు విధాల విధాన చర్యలను సమర్థించారు. త్రీ సెట్స్ అంటే మూడు భాగాలు, పాలసీ మెజర్స్ అంటే విధాన చర్యలు సమర్థించారు లేదా న్యాయం చేశారు. డ్యూ టు వలన the denial of equal civic and property rights, employment and education as well as the physical and social isolation of untouchables as a whole. చూడండి, the denial of equal civic, denial అంటే తిరస్కరించడం లేదా అంగీకరించకపోవడం, ఆఫ్ ఈక్వల్ సివిక్ అంటే సమాన పౌరసత్వాన్ని తిరస్కరించడం లేదా అంగీకరించకపోవడం, సివిక్ అంటే పౌరసత్వం అని చెప్పుకోవాలి. అండ్ మరియు ప్రాపర్టీ రైట్స్ అలాగే ఆస్తి హక్కులను అంగీకరించకపోవడం, ఎంప్లాయ్మెంట్ ఉపాధిని, అండ్ మరియు ఎడ్యుకేషన్ విద్యను, యాజ్ వెల్ యాజ్ అంటే వాటితో పాటు the physical and social isolation of untouchables as a whole, అలాగే వాటితో పాటు అంటరాని మరియు భౌతిక మరియు సామాజిక ఒంటరితనం కారణంగా ఈ మూడు భాగాల విధాన చర్యలను సమర్థించారు. Not specific sub caste within the untouchable community since all suffered similarly from untouchability. అంటరాని సమాజంలోని ఉపకులాలు అందరూ అంటరానితనంతో ఒకే విధంగా బాధపడుతున్నారు. చూడండి, not specific sub caste అంటే కేవలం కొన్ని ఉపకులాలు కాదు, within the untouchable community అంటే అంటరాని సమాజంలోని, since all suffered similarly from untouchability అంటే అందరూ అంటరానితనంతో ఒకే విధంగా బాధపడుతున్నారు. అన్టచబిలిటీ అంటే అంటరానితనం, సఫర్డ్ బాధపడ్డారు లేదా బాధపడుతున్నారు, సిమిలర్లీ ఒకే విధంగా, ఫ్రమ్ అన్టచబిలిటీ అంటే అంటరానితనం నుంచి. But it needs to be understood that the three measures namely legal safeguards, reservation and economic, education, empowerment measures were proposed as a complement to each other and not as substitutes or stand alone solutions. చూడండి, బట్ అంటే కానీ, it needs to be understood, it needs to be understood ఇది ప్యాసివ్ వైజ్లో ఉంటే అంటే అది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. It needs, it అనేది సింపుల్ ప్రజెంట్ కాబట్టి ఇక్కడ వెర్బ్కి ఎస్ యాడ్ అయింది. It needs to be understood అంటే అర్థం చేసుకోవాల్సి ఉంది. దట్ అని, the three measures అంటే ఈ మూడు చర్యలు, నేమ్లీ వరుసగా లేదా వాటి పేర్లు ఏంటంటే లీగల్ సేఫ్ గార్డ్స్ లీగల్ సేఫ్ గార్డ్స్ అంటే చట్టపరమైన రక్షణలు, రిజర్వేషన్ రిజర్వేషన్లు అండ్ మరియు ఎకానమిక్ ఎడ్యుకేషన్ ఆర్థిక విద్య, ఎంపవర్మెంట్ మెజర్స్ సాధికారికత చర్యలు, ఎంపవర్మెంట్ అంటే సాధికారికత, మెజర్స్ చర్యలు, were proposed as a complement to each other and not as substitutes or stand alone solutions. As a complement అంటే ఒక అభినందనగా, టు ఈచ్ అదర్ ఒకదానికొకటి, అండ్ మరియు not as substitutes అంటే ప్రత్యామ్నాయాల వలె కాదు, ఆర్ లేదా స్టాండ్ అలోన్ సొల్యూషన్స్ అంటే పరిష్కారాలుగా కాకుండా ఒకదానికొకటి అభినందించే విధంగా ప్రతిపాదించబడ్డాయి. Clarification on the interconnection between these three measures is essential to bring some insight on the issue of subcaste reservation. చూడండి, clarification on the interconnection between these measures. Clarification అంటే స్పష్టత, on the interconnection between these three measures అంటే ఈ మూడు చర్యల మధ్య పరస్పర అనుసంధానంపై స్పష్టత. To bring some insight on the issue of subcaste reservation అంటే ఉపకుల రిజర్వేషన్ల సమస్యపై కొంత అంతర్దృష్టిని తీసుకురావడానికి. టు బ్రింగ్ అంటే తీసుకురావడానికి, సమ్ ఇన్సైట్ అంటే కొంత అంతర్దృష్టిని, on the issue of subcaste reservation అంటే ఉపకుల రిజర్వేషన్ సమస్యపై కొంత అంతర్దృష్టిని తీసుకురావడానికి ఈ మూడు చర్యల మధ్య పరస్పర అనుసంధానంపై స్పష్టత అవసరం. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.